హాయ్ అండి. పూసు పూసుకి జిఆర్బి నెయ్యి అన్నట్టు కుట్టు కుట్టుకి చెప్పొచ్చండి. Blouse back back part, front part, hands, shoulder కుట్టు, చంక డౌను, షేప్ బెల్టు, అసలు ప్రతిదీనండి blouse. ఈ పాటికి నేను నేర్చుకున్నట్టయితే మా మా వారు కానీ మా అమ్మ కానీ నేర్చుకోమన్నప్పుడు నేను నేర్చుకున్నట్లయితే ఈ పాటికి షాప్ కూడా పెట్టుకునేదాన్ని. ఏంటండి చెప్పు.
నువ్వు కానీ వాడు నీ మొఖం చూపిస్తున్నాడు.
సరే ఒకసారి ఇద్దరు మోపిల్లలేనండి. ఇంకా సరే ఇంకా మోపిల్లలే కదా, ఇంకా నాకు అవసరం ఏముంటుందిలే అనుకున్నాను. కానీ మనకి ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉండాలి కదా. అందు అందులోనూ స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ అక్కడ తెచ్చుకొని హెమ్మింగ్ చేసుకోవడం అలా చేసేవాళ్ళండి. అప్పుడు వచ్చింది ఒక ఆలోచన నాకు, ఎవరియో కుట్టకపోయినా మనే మనమైనా కుట్టుకోవచ్చు కదా, మనకంటూ ఒక హ్యాబిట్ ఉంటుంది కదా, మనకంటూ ఒక అలవాటు అనేది ఉంటుంది కదా, మనకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను అప్పుడు నేర్చుకున్నాను. కానీ నేర్చుకున్నాను అని అంటే కానీ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ఇదిగోండి చూడండి ఎన్ని బ్లౌజులు అయితే ఓపెన్ చేశాను నేను. ఇవన్నీ నేను ఓపెన్ చేసిన బ్లౌజులే, ఇవన్నీ పాతవి. ఇవన్నీ ముక్కలు ముక్కలుగా ఓపెన్ చేసుకొని కట్ చేసుకొని కుట్టుకొని పెట్టుకున్నా, అంటే నా పాతవి. ఇది ఇది ఫస్ట్ ఓపెన్ చేసిన blouse అండి. ఇది నాకు బాగా సెట్ అయింది blouse, ఇది నాకు బాగా సెట్ అయింది. కానీ ఇంకెలాగో ఓల్డ్ అయిపోయింది కదా అని చెప్పేసి, పాత అయిపోయింది కదా అని చెప్పేసి దీన్ని నేను ఓపెన్ చేశాను. దీని ప్ర దీని ప్రకారమే నేనైతే అన్ని బ్లౌజ్ ఏదైనా నేను కుట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ blouse ప్రకారం నేను కుట్టుకుంటాను. ఈ ఓల్డ్ ఓల్డ్ blouse ప్రకారం కుట్టుకుంటాను. అలాగే ఇదిగోండి, ఇది కూడా కట్ చే అలాగే కట్ చేసుకున్నా. మీరు ఎవ్వరి దగ్గరికి వెళ్ళనవసరం లేదండి. మీరు ఎన్ని ఛానల్స్ చూసినా మనం కుట్టేది ఈ బ్లౌజే. మీరు ఎన్ని ఛానల్స్ కాకపోతే ఏంటంటే చెప్పే వ్యక్తి లేదంటే వాళ్ళ వాళ్ళ స్టైల్లో చెప్పటము జరిగిద్దే తప్పితే, లేదనంటే ఇంకంతకు మించి ఇంకేం ఉండదు. మన blouse మన చేతుల్లోనే ఉంటుంది. మీకు blouse pattern కూడా అవసరం లేదు. మీకు ఇలాంటి blouse ఇది ముడతలు, ఇది ఓపెన్ చేసేసిన తర్వాత ముడతలు వస్తున్నాయి అనుకుంటే లైనింగ్ blouse అయినా ఓపెన్ చేసుకోవచ్చు. ఇదైతే స్టిఫ్గానే ఉంటుంది. ఇంకా ఇంక మనం ఇలాంటి blouse అయినా ఓపెన్ చేసుకోవచ్చు. ఇంక ఇదైతే ఇంకా ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని ఐరన్ కానీ ముడతలు కానీ ఏమీ రావు. ఇదిగోండి, మనం ఎలా అయితే ఓపెన్ చేసుకుంటామో అంతే ఉంటుంది. ఇలాంటిది కూడా ఒకటి ఓపెన్ చేశాను, కానీ ఆ ముక్కలన్నీ ఎక్కడ పోయినాయండి. ఇదిగోండి, అన్నీ ఓపెన్ చేయటం, ఓపెన్ చేసుకోవడం, పెట్టుకోవడం, ఓ పక్కన పడేయటం అలాగా చేశాను. అవన్నీ ఎక్కడో పడిపోయినట్టున్నాయి. చెప్పాను కదా, ఒక మూడు నాలుగు ముక్క బ్లౌజులు అయితే నేను ఓపెన్ చేసుకున్నాను అని. ఇది షేప్ బెల్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, దీని దీని బ్యాక్ పార్ట్ ఉండాలి. మరి ఇది నేను ఎక్కడన్నా పడేసి ఉంటాను.
మీకు blouse ప్యాటర్న్స్ కూడా అవసరం లేదు, మీ blouse మీ చేతిలోనే ఉంది. కొంచెం తీరిగ్గా ఇంట్రెస్ట్గా ఓపెన్ చేసుకుంటే కనుక ఒక ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి తక్కువ పెట్టుకోవాలి అన్న అవసరం కూడా ఉండదు. స్టిచ్చెస్తో సహా ఇందులోనే ఉంటుంది, మొత్తం blouse మొత్తం దీనిలోనే ఉంటుంది. ఇదైతే నేనైతే ఒక ఛానల్ ఫాలో అయ్యానండి ఫస్ట్లో, Susmitha tailoring and vlogs channel. ఆ మేడము ఒక two three years back channels videos two three years back videos చూసాను. ఎందుకు ఆ మేడము కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో, కటింగ్ స్టిచ్చింగ్ రెండు కలిపి ఒక వీడియో పెట్టేవాళ్ళు. అంటే ఇలా ఇదొస్తే ఏం చేయాలి అదొస్తే ఏం చేయాలి అనేది కాదు ఆవిడ చెప్పేవాళ్ళు. ఫస్ట్ బిగినర్స్కి అర్థమయ్యేలాగా అసలు క్లాత్ కూడా ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఆ మేడం చెప్పేవాళ్ళు. ఆ మేడం ఛానల్ కూడా చూసాను నేను. ఇప్పుడంటే ఇది ఈ షోల్డర్ కుట్టు జారకుండా ఉంటే మనం ఏం చేయాలి అన్నదానికి మనం ఒక పది నిమిషాలు వీడియో చూడాలి. అలాంటి ఏం అవసరం లేదండి. మీరు మీ blouse మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీ బ్లౌజే మీరు ఓపెన్ చేసుకొని ఒక క్లాత్ మీద వేసి కట్ చేసుకొని కుట్టుకుంటే మీకు ఈ blouse ఎలా ఉందనేది, ఈ మీకు మీరు ఓపెన్ చేసిన blouse ఎలా ఉంటే మీరు కుట్టుకునే blouse కూడా సేమ్ అలాగే వస్తుంది. ఎందు పాత వీడియోలు ఎందుకు చూస్తాను అని అంటే ఫస్ట్ స్టార్టింగ్లో బాగా చెప్తారండి వాళ్ళు. అంటే ఇంకా ముందు ముందుకి ముందు ముందుకి వచ్చే వీడియోలు అన్నీ వాళ్ళకు ఒక కంటెంట్ ఉంటుంది కాబట్టి అప్పుడు మనం చూసినా అర్థం కాదు. అదే పాత వీడియోలు అనుకోండి మనకు అర్థమయ్యాలి, మనకి ఎలా అర్థం అవ్వాలి, బిగినర్స్కి ఎలా అర్థం అవ్వాలి అనేది చెప్తారు. అప్పుడు నేను ఆవిడ ఛానల్ అయితే ఒకటి చూశాను. ఎప్పుడన్నా తెలియకపోతే కూడా నేను ఆ లాంగ్ వీడియోలు బ్యాక్కి వెళ్ళి చూస్తాను. ఇప్పుడు వచ్చే కంటెంట్ వీడియోలు ఏం చూడను. అప్పుడు వీడియోలే ఒకటి డౌన్లోడ్ చేసుకుని ఉంచుకున్నాను, అది మాత్రం చూస్తాను నేను. అది ఎలా కుట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది. అంతే తప్పితే ఇప్పుడు వచ్చేవి ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ కంటెంట్ ఉంటుంది కాబట్టి సంక చేతులు పొడవు తగ్గితే ఎలాగా కుట్టుకోవాలి అంటే అది మనకు అనవసరం కదా, అది మనకు అవసరం లేని పార్ట్ విషయం అది. మనకేంటి ఫస్ట్ స్టార్టింగే బిగినర్స్ మనం ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలన్నదే కావాలి కాబట్టి నేను ఆ మేడం ఛానల్ ఒకటి చూసి నేర్చుకున్నాను కూడా నేను. అది మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక నాది ఒక రెండు మూడు వీడియోలు నేను ఇది ఎలా కట్ చేశాను అనేది కూడా నేను చూపించాను ఒక వీడియోలో. అంటే మన ఓల్డ్ బ్లౌజ్ని కట్ చేసి ఎలా కుట్టుకోవాలనేది చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.